తేదీ 17/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జన్మస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మరియు సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. చిత్తా నక్షత్రం 17/11/2025 ఉదయం 3:34 నుండి 18/11/2025 ఉదయం 5:32 వరకు. గెలుపు అపజయం. కోడి డేగ మీద, నెమిలి కాకి మీద మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద, కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మనం ఈ నక్షత్రం గురించి మాట్లాడుకున్నట్లయితే నెమిలి కింద ఎర్రపొడ కోడి అపజయం పాలవుతుంది. అదేవిధంగా ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద కూడా విజయం సాధిస్తుంది. పిచ్చుక రంగు గౌడు కలిగిన నెమిళ్ళ మీద ఎర్రపొడ కోడిని వినియోగించుకోకూడదు అనేది ఒక ఉద్దేశం. అప్పుడు మనం ఏమనుకుంటామంటే నెమిలికి నక్షత్రం ఉంది కదా, ఎదర బోర కూడా పిచ్చుక రంగు గౌడు ఉంటే అది అప్పుడు నెమిలి అవ్వదు. అది కాకి పింగళాల్లో ఉండే కాకి పింగళాగాను లేకపోతే నెమిలి పింగళాగాను కోడి పింగళాగాను అనేక రకాలుగా మారటానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి డేగను దంతుంది, కాకి కోడిని దంతుంది. వీటన్నింటిని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సోమవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో ప్రత్యేకించి సోమవారం రోజు ఏదైతే సీతువాలు కోడినెమిలిగా పోట్లాడతాయో వాటిని వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సోమవారం శుక్లపక్షమైన లేకపోతే కృష్ణపక్షమైన బహుళపక్షమైనా సరే సీతువాలు అనేవి అంటే తెల్లకోళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకోళ్ళు విజయాలు సాధిస్తే కంటే డేగ పశుమైన తెల్లకోళ్ళను పశువులైన తెల్లకోళ్ళను వినియోగించకూడదు. కోడి నెమలిగా పోట్లాడే తెల్లకోళ్ళను వినియోగించుకోవడం వల్ల ఇందులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి రసంగి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. తెల్లనెమిలి ఇవి కూడా కోడినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమలి అంటే ప్రత్యేకించి సోమవారం రోజు సీతువాలను వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా రసంగిలి ఎలా ఉండాలంటే పూర్తిగా నెమలి పశువు ఉండి మెడలో కోడి చూపు ఉంటే అవి కోడి నెమలిగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. ఏమాత్రం డేగ పశువు తగిలినా సరే అవి కోడి డేగలు అయ్యి కోడి నెమలి పందెంలో అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రసంగులు ఎంచుకుంటే చాలా జాగ్రత్త ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమలి వచ్చేసి ఇందులో కోడి చూపు తక్కువగా ఉంటే కోడి కాకినెమలుగాను, లేకపోతే ఎదురు కోడి నెమలి పడినప్పుడు ఇది కాకినెమలిగాను పోట్లాడే విధంగా ఉంటాయి ఇవి. ఎందుకంటే వీటిలో మనం ఎంచుకుంటే పూర్తిగా కోడి నెమళ్ళు ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎదర బోర మొత్తం నలుపు ఉండి ఏ గౌడు కానీ ఏది కానీ ఉండకుండా మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, నడుము మీద కోడి చూపు ఉండి నెమలి పశువు అనేది ఉంటే అవి కోడి నెమలుగా వస్తాయి. ఇలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రెండింటి మీద కూడా సోమవారం రోజు ప్రత్యేకించి సీతవాలు అంటే కోడి నెమలిగా పోట్లాడే సీతవాలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు డేగా పింగళ. ఎర్రబ్రాసులు డేగా పింగళ పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసులు. ఎర్రబ్రాసులు, బాగా పశ్చిమ కలిగిన డేగలు, రసంగులు అంటే డేగ పశ్చిమ కలిగిన రసంగులు అంటే నెమలి పశ్చిమ ఉన్న రసంగులను వినియోగించుకోకూడదు. ఎర్రడేగలు వీటన్నిటికి కూడా మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ అంటే ఎర్రడేగలు అంటే ఇవి ఎర్రడేగలు కాదు, బాగా పశ్చిమ కలిగిన డేగలు. నడుం పైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ ఉండి మెడలో మరియు నడుము మీద ఎరుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న ఎర్ర బ్రాసులను, లేకపోతే బాగా పశ్చిమ కలిగిన డేగలను అంటే బాగా పశ్చిమ కలిగిన డేగలను, ఎర్ర డేగలను, రసంగులు డేగగా వచ్చే రసంగులను ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి.
ఈ ప్రత్యేకించి సోమవారం రోజు ఈ పందాల్లో వచ్చేసి కాకిడాగలో కోడి చూపులు, కోడి పచ్చకాకులు అందరికీ అందుబాటులో ఉండవు. అది తక్కువలో తక్కువ భాగాలు ఉంటాయి. ఎదర బోర మీద డ్యాగ్ గౌడు ఉన్నా సరే కోడి పచ్చకాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఎదురు కోడిని బట్టి మారటానికి కూడా అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఎదర నల్ల బోరు ఉండి కాకిడాగలో కోడి చూపు ఉంటే అవి కూడా కోడి కాకులు పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అవి కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ప్రత్యేకించి సోమవారం రోజు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు ఉండి రెక్కలపైన నడుముపైన మెడపైన పచ్చకాకి పసిమన్న కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏమాత్రం బోర మీద డేగగౌడు ఉన్నా సరే నెమిలందం అంటారు కొంతమంది, కొంతమంది డేగగౌడు అంటారు, లేకపోతే ఎర్రపొడ అంటారు. ఇవి ఏ మాత్రం ఉన్నా సరే ఎదుర్కొండిని బట్టి దీని యొక్క రంగు మార్చే స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ కోడి పచ్చకాకి అందుబాటులో లేనప్పుడు కాకిడాగలో కోడి చూపులు కూడా కోడికాకులుగా పోట్లాడితే వాటిని వినియోగించుకోవడం కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పూర్తిగా కోడికాకిని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి డాగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రబ్రాసు విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ అంటే నల్లబొట్లు పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్రనెముళ్ళు తెల్లకాళ్ళు, ఎదర బూర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపున్న ఎర్రనెముళ్లను లేకపోతే నెమిలి డాగలను వినియోగించుకోవడం వల్ల ఈ పందాల్లో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకి నెమలి లేకపోతే కాకి నెమలి పింగళ. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమలి మీద 80% వరకు, డేగ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి సోమవారం ఐదో జాములో రావటం వల్ల చంద్రుడు ఎప్పుడైతే మనకు కనిపిస్తాడో వీటిలో కోడి చూపు అనేది లైట్గా కలుపుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమలికి వచ్చేసి రెక్కల్లో తెలుపులు అంటే గోరింక పక్షికి ఏ విధంగా అయితే తెలుపు ఉంటుందో ఆ విధంగా తెలుపులు ఉండి ఎదర బోర మొత్తం పింగళా బరకుండి మెడలో నలుపు నడుము మీద నలుపు ఉంటే ఇవి కాకి పింగళ పందాల్లో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. శుద్ధ కాకినెమలి కూడా కాకి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కట్టు కాకి రెక్కల్లో తెలుపులు 2 ఏకలు 3 ఏకలు తెలుపులు ఉంటే మీరు అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.